హాయ్ అండి, welcome to my channel. ఈ వ్లాగు మార్నింగ్ 9కి స్టార్ట్ చేశాను నేను. పెద్దమ్మ నేను చల్లగా ఉందని చల్లగాలికి బయట కూర్చున్నామండి. నేను అప్పటికి టిఫిన్ చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు ఎగ్ రైస్ చేశాను నేను. ఎగ్ రైస్ తింటూ కూర్చున్నాను. అమ్మ తింటావా అంటే వద్దమ్మా నేను టిఫిన్ చేసి వచ్చేసాను, నాకు వద్దు అంది. అందుకే ఎగ్ రైస్ తింటూ కూర్చున్నాము. కూర్చుంటే పెద్దమ్మ వాళ్ళ మనవళ్ళు ఇద్దరు అన్నమాట, బాబులు వాళ్ళిద్దరు అక్కడికి వచ్చారు. రండిరా అంటే అస్సలు ఇటు పక్కకు రానే రారండి. ఇద్దరు ఇద్దరే. అక్కడ ఫెన్సింగ్ ఉంటుందన్నమాట, మీరు చూసారు కదా, ఆ ఫెన్సింగ్ దగ్గరికి వచ్చి ఆగిపోతారు. అక్కడ వరకు వస్తారు, వెనక్కి వెళ్ళిపోతారు, అక్కడ వరకు వస్తారు, వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. పెద్దమ్మ తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్ళిందన్నమాట, కానీ వాళ్ళు అస్సలు రానే రారండి. అక్కడ వరకు వస్తున్నారు, వెనక్కి పారిపోతున్నారు. మళ్ళీ మేము బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ పిలుస్తారు. కానీ ఇద్దరు రామ లక్ష్మణులాగా అన్నదమ్ములు ఇద్దరు బయటకంటే మాత్రం రారు, అక్కడే ఉంటారనమాట. వాళ్ళని చూసి వాళ్ళని పిలుస్తూ వాళ్ళు చిన్న చిన్న చిలిపి చేష్టలకి నవ్వుకుంటూ ఉన్నాం అనమాట మేము. ఎంత పిలిచినా రావట్లేదు. మా వారినేమో తాతయ్య అని పిలుస్తున్నారు, నన్నేమో అక్క అక్క అని పిలుస్తున్నారు అనమాట. ఫోన్లేరా బాబు బ్రతికించారు, నన్ను అమ్మమ్మ అని పిలవట్లేదేంటి మీరు అని అంటున్నారనమాట. ఎవరు పిలిచినా సరే మేము రాము అని వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఓకే అనుకుని మేము అలా ఉన్నాము. ఈరోజు ఎందుకంటే కొంచెం బయటకు వెళ్ళే పని ఉందండి. బయటకు వెళ్ళాలని మేమిద్దరం మా కబుర్లు చెప్పుకుంటా వెళ్దామమ్మా, టిఫిన్ చేసిన తర్వాత వెళ్దాము అన్నాను. ఓకే అమ్మ తినేసిన తర్వాత వెళ్దాము అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ మాటలు ఇలా నడుస్తూనే ఉంటాయండి ఎప్పుడు చూసినా. ఇంకా టిఫిన్ చేయడం ముగించేసాము. ఇద్దరం వెళ్ళాము. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్తూ చెప్పుకుంటున్నాము, చూడమ్మా ఎప్పుడు చూసినా నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్రెండ్స్ అందరూ మీరిద్దరే వెళ్తున్నారంటే ఎవరితో వెళ్ళట్లేదు, మీ ఇద్దరే వెళ్తున్నారా అనుకుంటూ ఉంటారు అని చెప్తే, అవునమ్మా మన ఇద్దరమే కదా వెళ్తున్నాము అని నవ్వుతూ ఉంది అమ్మ. సరే తీరా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఒక అద్భుతం కనిపించింది. వాళ్ళందరికీ అద్భుతం కాకపోవచ్చు అది, కానీ నాకు అది చూసిన వెంటనే ఏంటి ఇలా ఉంది, ఇలా కూడా ఉంటుందా, ఇలా నేను ఎప్పుడూ చూడలేదు కదా, ఇలా ఉంది ఏంటి, ఉండు మన ఫ్రెండ్స్కి కూడా చూపిద్దామని షూట్ చేశాను. ఇది వదిన వాళ్ళది నీళ్ళ బండి అండి. ఇక్కడ ఆవును కట్టడానికి దోమతెర కట్టారను. ఇక్కడ ఏంటంటే గేదెలకు కానీ ఆవులకి ఎద్దులకి దోమలు కుట్టేస్తాయి కదా, చాలామంది ఇలానే కట్టుకుంటారు. చాలా నీట్గా పెట్టుకుంటుంది వదిన అయితే మాత్రం. చూడండి ఎంత నీట్గా ఉంది అసలు. అక్కడ ఆవు ఉంది అంటే ఎవ్వరు కూడా నమ్మరు, అంత నీట్గా పెట్టింది. దోమతెర అదే బాగుంది. అద్భుతం అంటే ఏంటంటే వస్తుంది చూడండి. ఇది గడ్డిమేటు. గడ్డిమేటు వేయడం తెలుసు, చూశాను చిన్నప్పటి నుంచి తెలుసు, కానీ నాకు ఇదేంటో ఒక ప్యాకింగ్ లాగా వచ్చి అచ్చులు అచ్చులా వచ్చిందండి. ఏదో పిరమిడ్ కట్టినట్టు అవన్నీ చూస్తుంటే ఏంటి ఇలా ఎలా వచ్చింది అంటే కోత మిషన్ కట్ చేస్తే అలాగా తాళ్ళుతో కట్టేస్తుంది అది ఇలాగ అని చెప్పారు. అక్కడి నుంచి తీసుకొచ్చారు ఇదని. అది నాకు వింతగా అనిపించినట్టు ఒక ఇల్లు కట్టినట్టే ఉంది. వదినైతే నెక్స్ట్ ఇయర్కి ఆనపకాయ ఎండబెట్టి విత్తనాలు కూడా రెడీ చేసి పెడుతుంది.
సర్లే మనకి ఇత్తనాలకు లోటు లేదు అనుకున్నాను. ఇవి క్రాటన్స్ మొక్కలు ఉంటాయి కదండి, అవి అంత గ్రీన్గా ఉన్నాయి, మంచి కలర్లో ఉన్నాయి అనిపించింది వాటిని చూసేటప్పటికి. పక్కనే జిల్లేడు చెట్టు ఒకటి ఉందండి. అసలు ఇప్పటివరకు చూడలేదు వాళ్ళ ఇంటి దగ్గర. ఆ తెల్ల జిల్లేడు బాగుంది, పూజ చేసుకోవచ్చు శివుడికి అదిని. కార్తీక మాసంలో ఒత్తులు అది వెలిగించుకోవడానికి జిల్లేడు ఆకులు కూడా దగ్గరలోనే ఉన్నాయి అనుకుంటూ కొంచెం ముందుకు వచ్చేటప్పటికి డిసెంబర్ నీలాంబరాలు ఏవో అంటారండి వీటిని. చూసారా ప్రకృతి, మన మొక్కలు వేసినా వెయ్యకపోయినా ఎక్కడికక్కడే మొక్కలు మొలిచేసినాయండి. ఇంటికి వచ్చేటప్పటికి మన పనులు మామూలే కదా. ఇంకా బట్టలన్నీ వాష్ చేసి వెళ్ళానమాట వెళ్ళేటప్పుడు. అవన్నీ మడత పెట్టేసి లోపల పెట్టేద్దాం. బట్టలు అయితే మాత్రం నేను అలాగే ఉంచలేనండి, తొందరగా అలా పడేస్తే నలిగిపోయినట్టు ఉంటాయని. బట్టలు గిన్నెలు చిరాగ్గా ఉంటే ఇల్లంతా చిరాగ్గానే కనిపిస్తుంది. మనం వండినా వండకపోయినా అవి మాత్రం చిరాగ్గా ఉండకూడదని బట్టలు అయితే వెంటనే మడత పెట్టేస్తాను. మడత పెట్టకుండా ఉంచితే నలిగిపోతాయి కదా ఒకదానితో ఒకటి వేస్తే అని. ఏ రోజైనా సరే నా మడత పెట్టేసి పెడతాను లోపల. మడత పెట్టేస్తాను మడత పెట్టేస్తానని చెప్తున్నాను కానీ మడత పెట్టడం అంటే నాకు కూడా విసుగ్గానే ఉంటుందండి. కానీ తప్పదు కదా, మన పనులు మనం చేసుకోవాలి. ఎవరు వచ్చి మడత పెట్టరు కదా వాటిని. అందుకే ఇంక తప్పని పనులు కొన్ని ఉంటాయి. ఉతికిన తర్వాత మడత పెట్టడం, కడిగిన తర్వాత గిన్నెలు సర్దడం, ఇటువంటి పనులు ఉంటాయి కదా. కష్టమైన పని ఈజీగా చేస్తాము, ఈజీగా అయిన పని చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది మన ఆడవాళ్ళకి. మీరు చూసేయండి ఎలా మడత పెడుతున్నాను నేను. బట్టలు ఏంటి ఇంత స్పీడ్గా మడత పెట్టేస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి మీరు? ఇంత స్పీడ్గా అయితే మడత పెట్టలేదండి, కొద్దిగా స్పీడ్ పెంచాను అంతే వీడియోలో, మీకు బోరు కొట్టకుండా ఉంటుందని. అమ్మ నీట్గా మడత పెట్టేసుకున్నాను, హాయిగా ఉంది అనిపిస్తుంది ఈ బట్టలు ఇలా చూసేటప్పటికి. ఇప్పుడు మనం ఒక స్నాక్ చేద్దామండి. మా ఇంట్లో popcorn మొక్కజొన్నలు ఉన్నాయి కదా, వాటితో కొన్ని popcorn చేసి మనం బాక్స్లో పెట్టి ఎప్పుడైనా తీసుకుని తినడానికి ఉంటాయని popcorn చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టాను, దాంట్లో 3-4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యే లోపల కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, వెయ్యాలి. వేసిన తర్వాత బాగా నూనె కాగనివ్వాలండి. బాగా నూనె కాగిన తర్వాత కొంచెం గరిటతో ఒకసారి కలిపేస్తే సాల్ట్ పసుపు అన్నీ మిక్స్ అయిపోతాయి కదా ఆయిల్లో. మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత popcorn మొక్కజొన్నలు ఎండలో పెట్టి స్టోర్ చేశానండి నేను. అవి వేసేస్తాను. అవి వేసేద్దాం ఫస్ట్. అవి వేసేసి కొద్దిసేపు బాగా కలపాలి. కొద్దిగా అవి చిటపటమని పేలడానికి వస్తాయి కదా, అప్పటి వరకు మాత్రం కలపాలి, వెంటనే మూత పెట్టేయకూడదండి. కొంచెం అలా వచ్చిన తర్వాత మనం లిడ్ పెట్టేద్దాం. లిడ్ పెట్టేస్తే popcorn మొక్కజొన్నలు రెడీ అయిపోతాయి. ఇటువంటి స్నాక్స్ ఉంటాయి కదా, ఇవి చాలా హెల్దీ అండి. ఇవి అయితే మాత్రం ఆయిల్ అవి కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయి. తిన్నా కొద్దిగా టైం పాస్గా ఉంటుంది. అలా అని మరీ పొట్టనిండా తినేసినట్టు లేకుండా లైట్గా ఉంటుంది అనమాట ఈ ఫుడ్. దానికోసం ఇటువంటివి కొన్ని కొన్ని చేసి పెడుతూ ఉంటాను నేను. అటుకులతో, మరమరాలతో, ఇలా popcorn ఇటువంటివి కొన్ని కొన్ని చేసి పెడుతూ ఉంటానండి ఇంట్లో. అదే చెప్తూ ఉన్నాను, ఇంట్లో popcorn చేస్తే తినడానికి కష్టపడతారు, మాల్స్లో అయితే బోల్డ్ రేటు పెట్టి కొంటూ ఉంటారని. మనం ఇప్పుడు మూత పెట్టేద్దాం. చూడండి ఎలా popcorn ఎంత ఈజీగా అయిపోతాయి. ఇలా మూత పెట్టిన తర్వాత అవి చిట్టపటమని పేలుతాయి కదా popcorn అయ్యేటప్పుడు కొద్దిగా మంట కొంతసేపు పేలిన తర్వాత తగ్గించాలండి, లేకపోతే అడుగు గింజలు నల్లగా మాడిపోతాయి. దానికోసం సగం popcorn అయ్యిందని తెలుస్తుంది కదా మనకి లిడ్లో నుంచి చూడడానికి. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించేద్దాం. కొంచెం ఫ్లేమ్ తగ్గించామనుకో అడుగును కూడా మాడకుండా నీట్గా అన్నీ ఒకేలా ఈక్వల్గా వచ్చేస్తాయండి. ఇదే popcorn బెల్లంతో కూడా చేస్తారు, అవి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం అవి చేసి చూపిస్తాను మీకు కావాలంటే. ఈ popcorn మొక్కజొన్నలు లేనప్పుడు బయట నుంచి popcorn ప్యాకెట్ అయితే తీసుకుంటాం కదా, ఎందుకో నాకు ఆ popcorn లో ఆయిల్ ఏదేస్తారో ఏంటో తెలియదు, అదొక స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ తిన్న తర్వాత దగ్గు రావడమో గొంతు దగ్గర ఒక ఇచ్చింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకు నేను బయట popcorn అది పెద్దగా ఎక్కువ ప్రిఫర్ చేసి తిన్నాను నేను. popcorn అయితే అయిపోయినాయి, పసుపు కలర్లో వచ్చినాయి కదా పసుపు వేసినందుకు. సాల్ట్ అది కూడా కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా చల్లారాక స్టోర్ చేయాలండి, వేడి వేడి అయితే మాత్రం స్టోర్ చేయకూడదు. మీకు నచ్చింది ఈ popcorn. ఈ popcorn పక్కన పెట్టేసి అదే రోజు మళ్ళీ ఇంకొక స్నాక్ చేశానండి. అటుకులతో పోపు వేసాను. అటుకుల పోపు అంటే మన మరమరాలు కానీ అటుకులు కానీ అలా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పల్లీలు అవి వేపాలి కదా. ఇవి లావుగా దలసరిగా ఉండే అటుకులు కాదండి, పలచగా ఉంటాయి కదా ఆ అటుకులను. ఇవి ఇలా పోపు వేసుకుంటే బాగుంటాయి, దానికోసం అలా వేసాను. మొన్న ఊర్లోకి వస్తే తీసుకున్నాను నేను వీటిని. ఉట్టి అయితే తినలేం కదా, చాలా చప్పగా ఉంటాయి. అలా ఏది చేసినా ఇవి వాటర్లో అది వేసి చేద్దామన్న అటుకులు పులిహోరలాగా అది మెత్తగా అయిపోతాయండి, అస్సలు బాగో పేస్ట్లా అయిపోతాయి. దానికోసం ఇలా స్నాక్ లాగే చేసుకోవాలి. ఇది ఈవినింగ్ టీ టైంలో తింటే చాలా బాగుంటుంది ఇది, దానికోసం చేస్తున్నాను. ఈ లోపల ఆయిల్ వేడైపోయింది కదా, దీంట్లో జీలకర్ర, ఆవాలు, వేరుశెనగ గుళ్ళు, ఎండుమిర్చి వేసాను. ఇవి బాగా ఎర్రగా వేయించుకోవాలండి.
ఎంత వేగితే అంత బాగుంటాయి. అలా మాడేలా అయితే వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎందుకంటే వేరుశనగ లోపల వేగవగా ఎండుమిర్చి అది తొందరగా మాడిపోద్దని. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. అన్నిటికన్నా రాజు కరివేపాకు కదా. కరివేపాకు లేకపోతే ఆ వంటకం టేస్టే అనిపించదు నాకైతే. బాగా వేపేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దామండి. సో ఇటువంటి చిన్న చిన్న వంటలు చాలా ఈజీగా ఉంటాయండి చేయడానికి. అసలు మనం ఇబ్బంది పడకుండా పెద్ద టైం కూడా తీసుకోవను ఇవి. దానికోసం ఎలా చేసామంటే చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న స్నాక్స్ చేసి పెట్టుకుంటే పిల్లలకి బాగుంటుంది, పెద్దోళ్ళకి కూడా బాగానే ఉంటుంది. అల్లం కదండి, వెల్లుల్లి, సారీ అల్లం అంటున్నాను, వెల్లుల్లి కొద్దిగా క్రష్ చేసి దంచి వేసాను. దంచి వేస్తే మాత్రం చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. వెల్లుల్లి మాత్రం దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదంటే వెల్లుల్లే. వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది దీంట్లో. వెల్లుల్లి కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం. అది మొత్తం వేగిపోయిన తర్వాత వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పుట్నాల పప్పు వేసుకుందాం. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. మనకుండి అటుకుల క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి ఇవి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు సాల్ట్ కూడా వేయాలండి దీంట్లో. ఇదే ఆయిల్లో వేసేసుకున్నాం అనుకో, పసుపు సాల్ట్ బాగా మిక్స్ అయిపోతుంది. పుట్నాల పప్పు కూడా కొద్దిగా ఫ్రై అయితే అంత మెత్తదనం లేకుండా స్వల్ప కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఇలా పోపు వేపుకుని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు ఏదన్నా సరే మనం కలుపుకోవచ్చండి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్. సాల్ట్ మాత్రం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మరమరాల్లోని ఇటువంటి అటుకుల్లోని కొద్దిగా సాల్ట్తో మిక్స్ అయ్యి వస్తాయి అవి. ఎక్కువ వేస్తే ఎక్కువైపోద్ది అనమాట. మనం చూసుకుని వేసుకోవాలి. దానికోసం ఫస్ట్ కొద్దిగానే వేసుకోవాలి. మళ్ళీ సాల్టీగా అయిపోయినంటే మనం తీయలేం కదా, దానికోసం ఇది బాగా ఫ్రై చేసేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే అటుకుల్లో వేసి కలపాలి. వేడివేడిగా అయితే మాత్రం వేయకూడదు. అటుకులు అయితే మాత్రం కొద్దిగా మెత్తగా ఉంటే మనం ఎండలో పోసుకోవాలండి. కొంచెం ఎండిన తర్వాత కరకరలాడతాయి కదా, అప్పుడు కలపాలన్నమాట. ఇది మెత్తగా ఉన్నదైతే కలపకూడదు. ఓకే, పోపు మొత్తం దీంట్లో వేసేద్దాం. వేసేసి మొత్తం కలిపేద్దాం. అందుకే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుద్ది, ఎందుకంటే ఆయిలే మొత్తం అటుకులకి అన్నిటికీ పట్టాలి కదా, లేకపోతే టేస్ట్ ఉండదండి. దానికోసం మొత్తం కలిపేసి నీట్గా చల్లారనిచ్చి బాక్స్లో స్టోర్ చేద్దాం. చూసారా ఎంత బాగున్నాయో, ఈజీ స్నాక్ కదా. మీకు కూడా చాలా ఈజీగా లేదు. ఇటువంటి మనం ఎప్పుడైనా జర్నీలో ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు చక్కగా చేసుకుంటే అండి బాగా నిల్వ ఉంటుంది, తినడానికి బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. కానీ ఇవి స్టోర్ చేసేటప్పుడు బాగా చల్లగా అయిన తర్వాత ఒక కవర్లో వేసి బాక్స్లో పెడితే మెత్తగా అవ్వకుండా అలా ఉంటాయండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. దానికోసం కవర్లో వేసి చల్లారిన తర్వాత వేయాలండి, లేకపోతే వాటర్ వచ్చేస్తుంది కదా, తడికి శుభ్రంగా పాడైపోతే వేడి వేడిది పెడితే.
మనం బాక్స్ మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చాలా ఈజీ స్నాక్ అండి. రెండు అయితే మాత్రం చాలా ఈజీ. ఇవి మీరు కూడా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి. చూసినా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది అయిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అండి, ఇక్కడ చూడండి అసలు కలబంద ఎంత ఫ్రెష్గా చాలా లావుగా చాలా జ్యూసీగా లోపల జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ చాలా ఎక్కువ ఉందని. ఓకే చాలా బాగుంది, వాటర్ అయితే బాగా పెడుతున్నావు, మా కలబంద ఇంత నీట్గా రాలేదు వాటర్ సరిగ్గా పెట్టక అని అంటున్నాను. కలబంద దగ్గర ఉంటే దీని విలువ తెలియదు, కానీ ఇది మన ఇంట్లో లేకపోతే అయ్యో ఉంటే బాగుండు, దేనికన్నా యూజ్ చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం, ఎలా చేసేవాళ్ళం అంటాము. చాలా బాగుందని షూట్ చేశాను. అలా పక్కకి వెళ్తే ఓన్లీ బొబ్బాసకాయలు తినేసి గింజలు చల్లితే మొక్కలు వచ్చినాయి అంటండి. ఇవన్నీని వచ్చి ఎంత పెద్ద పెద్ద కాయలు ఎంత పొడవుగా కాసినాయో చూసారా. అమ్మ నా బొబ్బాసకాయలు కూడా షూట్ చెయ్యి బాగున్నాయి కదా అంటే నేను చూసాను. అప్పటి వరకు బొబ్బాసకాయలే చూడలేదండి, చెట్టు చూస్తున్నాను కానీ పక్క నుంచి కాయలు కనిపించలేదు. ఇది ఒక చెట్టు, అదొక చెట్టు బాగా కాసింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, బాయ్ అండి.